హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు 12వ పిఆర్సీ పైన తాజా అప్డేట్, IR మరియు పెండింగ్ బిల్లుల చెల్లింపుల గురించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే గత ప్రభుత్వ హయాంలో తీవ్రంగా నష్టపోయినటువంటి ఉద్యోగ వర్గానికి అయితే న్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. సో ఈ మేరకు ప్రభుత్వ ఉద్యోగులందరికీ వెంటనే IR ప్రకటించాలి. అలాగే ప్రభుత్వం నియమించిన 12వ పిఆర్సీ కమిషన్ రాజీనామా చేసినందున నిర్ణీత కాలపరిమితితో పిఆర్సీ నివేదిక సమర్పించేందుకు వీలుగా వెంటనే 12వ పిఆర్సీ కమిషన్ను నియమించాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. సో ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి పరిష్కారానికి ప్రభుత్వము చొరవ చూపాల్సిన అవసరము ఎంతైనా ఉంది. అలాగే కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ మేరకు తక్షణమే ఈ మధ్యంతర భృతి ఏదైతే IR ఉంటుందో ప్రకటించి 12వ పిఆర్సీ కమిషన్ను నియమించాలి. ఇక గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు తీవ్రంగా నష్టపోయారు. ప్రధానంగా 11వ పిఆర్సీ రివర్స్ పిఆర్సీ అవ్వడంతో దీని ద్వారా గతంలో సంపాదించుకున్న రాయితీలు కూడా కోల్పోయారు. ఉద్యోగులు కోరుకుంటున్న కూటమి ప్రభుత్వం నేడు అధికారంలోకి వచ్చినది. సో ఉద్యోగులంతా, ఉద్యోగ వర్గమంతా ఎన్నో ఆశలైతే కూటమి ప్రభుత్వం పైన పెట్టుకొని ఉన్నారు. ఉద్యోగుల ఆశలకు అనుగుణంగా దీర్ఘకాలికంగా పరిష్కారం కానటువంటి ఆర్థిక మరియు ఆర్థికేతర సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం వెంటనే ప్రత్యేక చొరవ తీసుకుని సమస్యలనైతే పరిష్కరించే దిశగా చర్యలైతే తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఫ్రెండ్స్. ఈ మేరకు నేడు రాష్ట్రంలో ఉద్యోగులు కోరుకున్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినందున కూటమి ప్రభుత్వంపై ఉద్యోగులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఇప్పటికే కొన్ని నెలలు గడిచింది. సో 8 నెలలు గడిచి అలాగే ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దసరా పండుగ, దీపావళి, సంక్రాంతి లాంటి పెద్ద పెద్ద పండుగలు కూడా దాటిపోయిన నేపథ్యంలో ప్రభుత్వం నుంచి ఉద్యోగులకు సంబంధించిన అంశాలపై గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి స్పందన ఎప్పుడు ఉంటుందో అని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే గత 8 నెలలుగా చాలా క్యాబినెట్, కొన్ని పదుల సంఖ్యలో క్యాబినెట్ భేటీలు అయితే నిర్వహించారు ఉద్యోగులకు సంబంధించి. ఒక్క అంశం, 1వ తేదీ జీతాలు జమ చేసే ప్రక్రియ తప్ప మరి అంశము ఉద్యోగులకు సంబంధించినటువంటిది ఇంతవరకు వెలువడలేదు, వస్తుందని అయితే ఆశగా పెన్షనర్లు ఉద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ప్రభుత్వం ఎన్నికల్లో హామీలో బాగా ఇచ్చినటువంటి హామీ మేరకు సో ప్రభుత్వం ఏర్పడినాటి నుంచి ప్రతి నెల 1వ తేదీనే జీతాలు మాత్రం చెల్లిస్తూ ఉంటుంది. సో దీనివల్ల ఉద్యోగుల మనోభావాలు, ఆత్మాభిమానాన్ని అయితే కాపాడుతుంది. సో దీనికి రాష్ట్ర ఉద్యోగ పెన్షన్ సంఘాలు, ఉద్యోగులంతా కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో మరి ఇప్పటికే తీవ్ర ఆందోళన చెందుతున్న ఉద్యోగుల మనోభావాలను గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు గారి దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత నాయకుల మీద ఉన్నందున ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి గారి కార్యాలయ ముఖ్య కార్యదర్శి శ్రీ ముద్దాడ రవిచంద్ర ఐఏఎస్ అధికారిని కలిసి ప్రధానమైన సుమారుగా 18 సమస్యల ఆర్థిక మరియు ఆర్థికేతర అంశాలను సో లెటర్ రూపంలో రాసి వారికి సవివరంగా వినిపించి వివరించి లేఖనైతే అందచేయడం జరిగింది. ప్రతి అంశంపై లిఖితపూర్వకంగా ఏపీజేఏసీ పక్షాన లేఖలు అందజేశారన్నమాట. అందులో భాగంగా ప్రధానంగా గత దశాబ్దాలుగా వస్తున్నటువంటి సంప్రదాయానికి, పద్ధతికి గత ప్రభుత్వం గండి కొట్టింది. సో కనీసం ఎన్నికల ముందైనా IR ప్రకటించకుండా సాధారణ ఎన్నికలకు వెళ్ళినందుకు ఇప్పటికీ 15 మాసాల కాలాన్ని ఉద్యోగులైతే కోల్పోయారు. మరియు అంటే మనకు IR కూడా ఇప్పుడు రాలేదన్నమాట. సో ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు తక్షణమే IR ప్రకటించి 12వ పిఆర్సీ కమిషన్ను నియమించాలి అని అయితే ఈ సందర్భంగా వారు కోరటం జరిగింది. పెన్షనర్ల సమస్యలు ఏంటి అంటే గత 2014 నుంచి 19 కాలంలో మొత్తం గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో సంపాదించుకున్న అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను గత ప్రభుత్వం కోత వేసింది. 11వ పిఆర్సీ రివర్స్ పిఆర్సీలో తగ్గించినందున ఈ ప్రభుత్వం తిరిగి పాత స్లాబ్లను పునరుద్ధరించి రాష్ట్రంలో ఉన్న సుమారు 4 లక్షల మంది పెన్షనర్లకు న్యాయం జరిగేలాగా చూసి వృద్ధులను ఆదుకోవాలని అయితే కోరారు. సో మనందరికీ తెలిసిందే అండి, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ 7%కి 12%కి తగ్గించారనమాట. 10%, 15% ఉండాల్సినవి. ఇకపోతే ఉద్యోగుల సమస్యలైనటువంటి ఈహెచ్ఎస్ హెల్త్ కార్డులు గత 10 సంవత్సరాలుగా పూర్తి జబ్బుతో పని చేయకుండా పోయిన ఉద్యోగులు, పెన్షనర్లు వారి యొక్క హెల్త్ కార్డులు తిరిగి పనిచేసేలాగా తగు చర్యలు తీసుకోవాలి. సో ఈహెచ్ఎస్ స్కీమ్ కోసం ప్రతి నెల జీతాల పెన్షన్లలోంచి డబ్బులు రికవరీ చేసుకొని కూడా కొంతమందికి ఉపయోగకరంగా లేకుండా ఈ హెల్త్ స్కీమ్ లేనందున తక్షణ చర్యలు చేపట్టి ఈ స్కీమ్ ప్రధాన ఉద్దేశమైనటువంటి క్యాష్లెస్ ట్రీట్మెంట్ ప్రతి ఉద్యోగి పెన్షనర్కు అందించేలాగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అంటే క్షేత్రస్థాయిలో.
ఇక అక్కడక్కడ కొందరికైతే ఈహెచ్ఎస్ పూర్తి స్థాయిలో లభించడం లేదు. ఇక మహిళా ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం మహిళా ఉద్యోగులతో సమానంగా చైల్డ్ కేర్ లీవ్స్ను ప్రొవైడ్ చేయాలి అని అయితే డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం మహిళా ఉద్యోగులకు ఇస్తున్నటువంటి 6 నెలల చైల్డ్ కేర్ లీవ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా 2 సంవత్సరాలకైతే పెంచాల్సిన అవసరం అయితే ఉందండి. కాంట్రాక్ట్ ఉద్యోగులు మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు. గత ప్రభుత్వ హయాంలో కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇచ్చి కేవలం కొంతమందిని ప్రధానంగా ఆరోగ్య శాఖ మరియు కొన్ని శాఖల్లో వారిని 2023 యాక్ట్ 30 ప్రకారంగా క్రమబద్ధీకరణ చేశారు. మిగతా విద్య మరియు ఇతర శాఖల్లో పనిచేసే కాంట్రాక్ట్ ఉద్యోగులను నేటికీ క్రమబద్ధీకరించలేదని, కనుక మిగిలిపోయిన కాంట్రాక్ట్ ఉద్యోగులను వెంటనే క్రమబద్ధీకరించాలని అయితే కోరారు. అలాగే రాష్ట్రంలో రెగ్యులర్ ఉద్యోగులతో పాటు సమానంగా పనిచేస్తున్న సుమారు 1,00,000 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఆప్కాస్ కార్పొరేషన్ ద్వారా జీతాలు పొందుతూ ఉన్నారు. ఇంకా ఆప్కాస్లో లేకుండా సుమారు 1,00,000 మంది ఉద్యోగులు కాంట్రాక్టర్ల ద్వారా జీతాలు పొందుతూ మోసపోతున్నారు. కావున వీరందరికీ ఉద్యోగ భద్రత కల్పించేలాగా చర్యలు తీసుకొని రెగ్యులర్ ఉద్యోగులతో పాటు సమానంగా పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ సమాన వేతనం ఇచ్చేలాగా చర్యలు తీసుకోవాలి అని, అలాగే ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా ఈ చిరు ఉద్యోగులకు వర్తించేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకొని చిరు ఉద్యోగులను కూడా ఆదుకోవాలని అయితే విజ్ఞప్తి చేశారు. ఇక ఉద్యోగ పెన్షన్లకు చెల్లించాల్సినటువంటి బకాయిలు. సో అంతేకాకుండా 11వ పిఆర్సి బకాయిలతో పాటుగా 2018 జూలై నుంచి ఇప్పటి వరకు డిఏ అరియర్స్ ఉద్యోగ పెన్షన్లకు చెల్లించాల్సి ఉంది. అంతేకాకుండా ఇప్పటి వరకు పదవీ విరమణ చేసిన తర్వాత వచ్చే బెనిఫిట్స్ కూడా సకాలంలో రావటం లేదు. ఈ 2018 నుంచి జూలై నుంచి, సో 2018 జూలై నుంచి డిఏడిఆర్ పెండింగ్లో ఉన్నాయి అరియర్స్. వాటి వాల్యూ వారి వారి బేసిక్ని ఆధారంగా చేసుకొని 2 to 8 lakhs వరకు అయితే ఉంటుంది. ఇక అలాగే ఉద్యోగులు అవసరాల కోసం దాచుకున్న జీపీఎఫ్ డబ్బులు కూడా, అదేవిధంగా 2022 నుంచి ఉద్యోగులకు బకాయి ఉన్న ఎన్కాష్మెంట్, ఎర్న్డ్ లీవ్స్, ఏపీజీఎల్ఐ మరియు సరెండర్ లీవ్లు, ముఖ్యంగా 24 గంటలు పనిచేసే పోలీస్ సోదరులకు పెండింగ్లో ఉన్నటువంటి సరెండర్ లీవ్లు మంజూరు చేయాలని అయితే కోరారు. కూటమి ప్రభుత్వంపై ఎన్నో ఆశలు పెట్టుకున్నందుకు ఉద్యోగుల సమస్యలపై గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చొరవ తీసుకొని న్యాయం చేయాలని ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కమిటీ తరపున అయితే విజ్ఞప్తి.